హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపిన కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలకమైన అంశాలు బయటకు వస్తున్నాయి. సిట్టు కోర్టులో పొందుపరిచిన రిమాండ్ రిపోర్టు మేరకు బయటకు వస్తున్న విషయాల మేరకు మనం మాట్లాడుకుందాం. సొంత కవితలు వద్దు, కానీ సిట్ ఎంక్వైరీలో బయటకు వస్తున్న విషయాలు, రిమాండ్ రిపోర్టులో పొందుపరిచిన విషయాల మేరకే మాట్లాడుకున్నప్పుడు ఆ కల్తీ నెయ్యి అంటే ఏంది? చంద్రబాబు నాయుడు గారు అనుమానపడ్డట్టు జంతువులు కొవ్వేమన్నా కలిపారా? లేదు అంటే కొంతమంది వైసీపీ నాయకులు వాదిస్తున్నట్టు కేవలం పామాయిల్ మాత్రమే, అంటే పామాయిల్తో తయారు చేయబడ్డ నెయ్యిని వాడారా? లేదు ఇంకేదన్నా నెయ్యిని వాడారా? లేదు క్వాలిటీ లేని నెయ్యిని వాడారా? కల్తీ నెయ్యి అంటే ఏంటి అన్నదానికి ఇప్పుడు కీలకమైన సమాచారం బయటకు వస్తూ ఉంది. విజయ్ కుమార్ సుగంధ ఆయిల్స్ అనేటువంటి కంపెనీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ఒక కంపెనీగా తెలుస్తూ ఉంది. ఈ కంపెనీ మలేషియా నుంచి పారిశ్రామిక కెమికల్స్ని దిగుమతి చేసుకునేదట. ఈ దిగుమతి చేసుకున్న కెమికల్స్తోనే కల్తీ నెయ్యి తయారు చేయబడింది, అంటే నెయ్యి తయారు చేయబడింది. మామూలుగా బోరే బాబా డైరీ పాల సేకరణ లేకుండా, వెన్న సేకరణ లేకుండా నెయ్యిని ఎలా తయారు చేసింది? మామూలుగా నెయ్యిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పాల నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి. కానీ పాలు లేదు, వెన్న లేదు, నెయ్యి వచ్చింది. ఎలా వచ్చింది? తిరుపతి దేవస్థానానికి లక్షలాది టన్నులు బోలేబాబా డైరీ ఎలా సప్లై చేయగలిగింది? పాల సేకరణ లేకుండా, వెన్న సేకరణ లేకుండా నెయ్యిని తయారు చేసి ఎలా పంపించగలిగింది అంటే ఈ పారిశ్రామిక కెమికల్స్ వాడి, ఆ పారిశ్రామిక కెమికల్స్ని ఈ విజయ్ కుమార్ సుగంధ ఆయిల్స్ అనేటువంటి ఢిల్లీ కేంద్రంగా ఏర్పడ్డటువంటి కంపెనీ మలేషియా నుంచి దిగుమతి చేసుకుంది. మొట్టమొదటిసారిగా 2019 సెప్టెంబర్ 30వ తారీఖున దిగుమతి చేసుకోవడం స్టార్ట్ చేసిందంట. మొట్టమొదటిసారి దిగుమతి చేసుకోవడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి కెమికల్ దిగుమతి చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఎప్పటి వరకు దిగుమతి చేసుకుంది? 2023 అక్టోబర్ వరకు. వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే మళ్ళా కంటిన్యూ అయ్యేదేమో, కానీ 2023 చివరి దిగుమతి. తర్వాత కాలంలో ఎన్నికలు వచ్చాయి, కొంత దిగుమతి ఆపినట్టున్నారు. అప్పటికే దిగుమతి చేసుకున్న వాటితోటి నెయ్యిని తయారు చేసి దాన్నే సప్లై చేసినట్టున్నారు. తర్వాత అధికారం చేతులు మారింది, ఇక ఆ కంపెనీ లేకుండా పోయింది. మరి ఆ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎందుకు పుట్టింది? జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయే ముందే ఎందుకు క్లోజ్ అయింది అంటే ఇక్కడ మన కీలకంగా కావాలనే పారిశ్రామిక కెమికల్స్ నుంచి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యినే తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మాత్రమే కాదు, పెనగంచిపోలు తిరుపతమ్మ నుంచి మొదలెట్టి విజయవాడ కనకదుర్గమ్మ వరకు చాలా చోట్ల ఇదే ఆయిల్ సప్లై జరిగింది. చాలా హిందూ దేవాలయాల్లో ఈ కెమికల్స్తో తయారు చేసినటువంటి నెయ్యినే వాడారు అనేటువంటి విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఎంత దుర్మార్గం అండి! హిందూ దేవాలయాల మీద జరిగిన కుట్రగా దీన్ని భావించాలా? ఇది కావాలని చేసిన పనిగా భావించాలా? డబ్బుల కోసం చేసిన పనిగా భావించాలా? హిందూ దేవాలయాల మీద చేసిన కుట్రగా భావించాలా? హిందువుల మనోభావాల మీద జరిగిన కుట్రగా దీన్ని భావించాలా? ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. కానీ ప్రజల మనోభావాలతో ఆడుకొని ప్రజల మనోభావాలను కించపరిచి అవహేళన చేస్తూ డబ్బులు సంపాదించుకోవటం మాత్రం దుర్మార్గం కదా. ఇదే విషయాలు రేపు ఎంక్వైరీలో కోర్టులో కనుక ప్రూవ్ అయితే మాత్రం దీన్ని కఠినంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా భావన. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కావచ్చు, కనకదుర్గమ్మని కావచ్చు, ప్రతి హిందువు కూడా కొలుస్తుంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని అతి పవిత్రమైనటువంటి దేవుడిగా, శక్తివంతమైన దేవుడిగా భావిస్తూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా తిరుపతి వెళ్ళి తిరుమల కొండెక్కి దేవుని దర్శనం చేసుకొని రావాలనుకుంటారు. కానీ అలాంటి చోట నెయ్యి కల్తీ చేయబడింది అంటే, సరే నెయ్యి కల్తీ అంటే మామూలు క్వాలిటీ లేని నెయ్యి వాడారు, లేదా పామాయిల్ నుంచి తయారు చేసిన నెయ్యిని వాడారు అంటే అదో రకం, అది కూడా తప్పే. కానీ అంతకు మించి పారిశ్రామిక కెమికల్స్ నుంచి నెయ్యిని తయారు చేసి, పాలు లేకుండా వెన్న లేకుండా అలాంటి నెయ్యిని తయారు చేసి దాన్ని దేవుడి ప్రసాదాలు వాడారు అంటే ఇది ఖచ్చితంగా తప్పు మాత్రమే కాదు, అంతకు మించి నేరం, ఘోరం, ఇలాంటి ఏ పదాలు కూడా సరిపోవేమో. మరి ఇలాంటి వ్యక్తుల పట్ల చట్టాలు ఎంత కఠినంగా వ్యవహరించాలి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఎంక్వైరీలో ఇంకా ఎలాంటి విషయాలు వస్తాయో ఆ విషయాలన్నీ కూడా మనం రాబోయే కాలంలో చర్చించుకుందాం. Thank you.